హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మన వీడియోలో అయితే how to make ladder with easily అని. ఇదిగోండి నాన్నగారు అయితే ఇక్కడ చేస్తున్నారు. ల్యాడర్ అంతా తెలుసు కదండి, nichena. ఏంటి ఈ ల్యాడర్తో ఏంటి ఉపయోగాలు లేవు, ఎందుకు వీడియో చేస్తుందని అనుకోవద్దు. ఈ నిచ్చెనతో అయితే చాలా ఉపయోగాలు ఉన్నాయి. సో ఈరోజు మన వీడియోలో అయితే ఏ విధంగా nichena చేసుకుంటామో వీడియోలో చూసేద్దాం. మరి ఫస్ట్ అయితే రెండు ఎదురు బొంగులను అయితే తీసుకున్నారు డాడీ. ఇదిగోండి గట్టిగా ఉండేవి ఇవి, బాగా ముదిరినవి. చాలా పెద్ద nichena అయితే చేస్తున్నారు. అయితే ఇలా చిన్న హోల్స్ చేసుకోవాలి
చూడాలి అక్కడ
ఈ విధంగా వేసుకోవడానికి.
చూడాలి సంఖ్య
చూడండి ఈ విధంగా వేసుకోవడానికి ఉల్లితో అయితే నాన్న కన్నాలు చేశారు కరెక్ట్గా సరిపోయినట్టు. మొత్తం ఇవన్నీ ఎన్నంటే ఎయిట్ స్టెప్స్ అనమాట.
చూడు అదంతే ఆరు ఇది ఇది చూడు ఇదంతే ఇది అవతల ఇది
ఎయిట్ కర్రలు వచ్చాయి. ఒక్కొక్క వీటిని ఏమంటారు నాన్న? ఇది మూడు నాన్న, ఏమంటారు వీటిని?
ఎదురు
ఎదురు కర్రలు ఒక స్టెప్, నేనైతే స్టెప్ అంటున్నా. ఒక్కొక్క దానికి నాన్నైతే నెంబరింగ్ చేశారు. ఇదిగోండి ఇది మూడు, అలాగా చివరి నుంచి ఒకటి రెండు మూడు, ఇది నాలుగు ఐదు, మొత్తం ఎయిట్ స్టెప్స్ వచ్చాయి. చాలా పెద్ద ల్యాడర్ అనమాట ఇదైతే. చాలా ఉపయోగాలు ఉన్నాయండి. ఉపయోగాలు వన్ బై వన్ చెప్తాను. మా ఏజెన్సీ ప్రాంతాల్లో అయితే ఎక్కువగా అటుకులు అనేవి ఉంటాయి. స్లా అంటే ఇళ్ళల్లో అటుకు పెట్టుకుంటారు.
అన్నీ వెళ్ళిపోయింది ఇక్కడ ఇంతలారా
వాటి కోసం అయితే పైన ఏమైనా సామాన్లు ఉండేటప్పుడు దించాలంటే, కిందకి దించాలంటే ఈ nichena అనేది చాలా అవసరం. మరొక విషయం ఏంటంటే కొబ్బరికాయలు ఏమైనా ఆడదామంటే అప్పుడు కూడా కొబ్బరి చెట్టు సగం వరకు ఎక్కడానికి కోసం అయితే nichena అవసరం కదా. ఇదైతే రెండోది. ఇంకా మూడోది ఇంకా దేనికి నాన్న, చెట్లు ఎక్కడానికి కూడా ఉపయోగిస్తారండి. మామూలు చెట్లు, చింత చెట్లు కూడా సగం వరకు ఎక్కి అక్కడ నుంచి అయితే ఎక్కడానికి ఉపయోగిస్తారు. మెయిన్ మేము ఎందుకు తయారు చేసామంటే ఈ nichena, అరటి తోటలో ఒక అరటి చెట్టు అయితే చాలా పెద్దది అయితే అయింది. అందులో అరటికాయలు అయింది. అదైతే కూర అరటికాయలు అనమాట. సో కాయలను తెంపి తిందామనేసి అంటే ఇంకా చెట్టును అయితే వంచేస్తే అరటికాయలు పాడైపోతుందని నానైతే nichena చేస్తున్నారు. అంటే మనకి ఎప్పుడు అవసరం వస్తే అప్పుడు అరటికాయలని తెంపుకొని కర్రీ వండుకొని తినొచ్చు అన్న ఉద్దేశంతో అయితే nichena అయితే తయారు చేస్తున్నారు. ఫ్రెండ్స్ ఇంకొక విషయం ఏంటంటే మా పాత ఇల్లులకైతే స్టెప్స్ అనేవి కట్టుకోలేదు. వాటి కోసం అయితే ఈ నిచ్చెనలు ఎక్కువగా ఉపయోగించేవారు మేమైతే. అందుకనైతే చాలా ఉపయోగాలని చెప్పాను కదా, ఒక నాలుగు పాయింట్స్ అయితే చెప్పాను. nichena అయితే రెడీ అయిపోతుంది. దాన్ని ఏమంటారు నాన్న ఇప్పుడు పట్టుకున్న దాన్ని?
Clamp clamp clamp.
Clamp సహాయంతో అయితే నాన్న చేస్తున్నారు చూడండి. ఫ్రెండ్స్ ఈ స్టెప్స్ ఉన్నాయి కదా, వాటిని నిర్మించడానికి కోసం అయితే ఆ క్లాంప్ అనేది ఉపయోగిస్తున్నారు నాన్న.
రా లక్ష్మి, కన్న కన్నాలు తినక అది దేని కన్నాలు తినక వేసి
చూడండి, ఈ క్లాంప్తో అయితే దగ్గరగా దగ్గరగా వచ్చేటట్టు చేయడం కోసం అయితే యూజ్ చేస్తారు.
ఇప్పుడు దగ్గరికి వచ్చినాయి అవి చూడు, అవి కన్నాలకి పెట్టే అలా కన్నాలు తినబట్ట
అయింది నాన్న, దగ్గరికి వచ్చిందా? ఈ క్లాంప్తో అయితే టైట్ చేస్తుంటే ఈ విధంగా అవుతుంది చూడండి. ఆ స్టెప్స్ అనేవి అంటే సీల్ అని అంటాము, అదైతే టైట్గా లోపలికి వెళ్ళి ఇరుక్కుంటున్నాయి. దీనివలన స్టెప్ అనేది ఊగదు, ఇంకా మనము దేనిపైకి ఎక్కినా సరే స్ట్రాంగ్గా ఉంటుంది.
వేసుకుని పట్టు నేను
చూడండి, ఫోర్ స్టెప్స్ అయితే అయ్యాయి, ఇంకా ఫోర్ ఉన్నాయి ఆ హోల్స్లో పెట్టడానికి. ఒక ఇద్దరు మనుషులు ఉంటే సరిపోతుంది, అంటే ఒక్కరైతే చేయలేం కదా, అందుకని అమ్మ నాన్న అయితే చాలా ఈజీగా చేసేస్తున్నారు. ఆన్లైన్లో చూసామండి, చాలా ల్యాడర్స్ ఉన్నాయి కానీ అవి ఒక్కొక్కటి టూ థౌజండ్ ఇంకా అలా ఉన్నాయి.
అది తీసుకుని ఇక్కడ ఇల్లు
ఎందుకులే అనేసి ఇంకా అవి కూడా చాలా హైట్ తక్కువ, ఇలా చేసేసుకుంటే బాగుంటుంది అనేసి మేమైతే ఇంకా నాన్న నేనే తయారు చేసేస్తాను అనేసి అన్నారు.
తీసుకున్నా చెప్తాను అంతే.
సో తయారు చేసి ఏంటంటే తయారు చేసేస్తున్నారు అనమాట. చాలా సింపుల్గా ఈజీగా తయారు చేస్తున్నారు. ఒక మనిషి సహాయం ఉంటే చాలు. ఫ్రెండ్స్, మధ్య మధ్యలో తాళ్ళు ఎందుకు కట్టారంటే నాన్న ఒకే హైట్ అంటే ఒకే అంటే స్ట్రైట్గా రావడం కోసం అయితే కట్టారనమాట. ఆ చివర చూడండి, అదిగోండి ఆ చివర ఇక్కడ, నెక్స్ట్ ఈ మధ్యలో అయితే కట్టారు. ఈ మధ్యలో అయితే క్లాంప్ ఉంది కాబట్టి పర్వాలేదు. చూడండి, ఆ హోల్స్లో ఆ స్టెప్ వేసి ఇలా సుత్తి సుత్తితో అయితే కొట్టాలి, స్ట్రాంగ్గా కదలకుండా ఉండడం కోసం. నాన్న ఆల్రెడీ వేసారు కానీ ఇంకా సేఫ్టీ కోసం, ఎక్కువ సేఫ్టీ కోసము మేకులను కూడా వేసి గుద్దుతున్నారు. చాలా స్ట్రాంగ్గా ఉంటాయి. ప్రతి స్టెప్కి వేస్తారంట. నేనేమనుకున్నానంటే ఆ చివర ఈ చివర వేస్తారనుకున్నాను కానీ ప్రతి స్టెప్కి వేసేస్తున్నారు. ఇలా అయితే చాలా స్ట్రాంగ్గా ఉంటుంది కదా, అందుకని. చూసారు కదా, చాలా సింపుల్ ఈజీగా అయితే ల్యాడర్ అయితే రెడీ అయిపోయింది. ఒకసారి ట్రై చేద్దాం, ఎక్కి దిగి చూద్దాం ఒకసారి. ఇప్పుడైతే మధ్య మధ్యలో ఎక్కడ లూజ్గా అవుతే అక్కడ ఈ క్లాంప్ సహాయంతో అయితే టైట్ చేయించుకోవచ్చు. క్లాంప్ లేని వాళ్ళైతే ఏ విధంగా చేసుకుంటారంటే తాడు సహాయంతో చూడండి, ఆ చివరి కట్టారు కదా, అదిగోండి అక్కడ అలా కట్టుకొని టైట్ చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఈ ఎదురుకర్రతో చేసే nichena అయితే ఎన్ని సంవత్సరాలైనా ఉంటుంది, కానీ వర్షానికి వాటర్కి తడవకుండా ఉంటే ఎన్ని సంవత్సరాలైనా మనం యూజ్ చేసుకోవచ్చు.
ఫ్రెండ్స్ చివరిగా అయితే ల్యాడర్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే ఏ విధంగా యూజ్ చేస్తామో ఈ వీడియోలో చూసేయండి. నానైతే ఇదిగోండి ఆ పైకి అయితే ఇప్పుడు కొంచెం ఆ నెట్ చిరిగింది, అక్కడ ఎక్కి అయితే కడతారంట. నిచ్చెన వెయిట్ ఎంత ఉంటుంది నాన్న? ఒక ఐదు కేజీలు ఉండొచ్చేమో, ఐదు కేజీలు ఉంటుంది అంటున్నారు డాడీ అయితే. ట్రయల్స్ చేసేద్దాం. అలా అక్కడ ఎక్కు నాన్న. ఫస్ట్ స్టెప్కి అయితే కొంచెం ఎక్స్ట్రా
యూత్లో దాటి పెట్టాలి. ఆ చివరికి ఈ చివరికి.
కొంచెం ఆహా ఎక్స్ట్రాగా ఉంచారు, అలా ఉంచుకోవాలంట. దాన్ని అయితే చివర్లో అయితే ఇలా కట్ చేస్తున్నారు. ఆ చివరికి ఈ చివరికి అయితే ఎక్స్ట్రా ఉండే కర్రను అయితే కట్ చేసుకోవాలి. టెస్టింగ్ ఫ్రెండ్స్ నిచ్చెన అయితే రెడీ అయిపోయింది కదా, టెస్ట్ చేస్తున్నారు చూడండి. అంటే ఏ విధంగా యూజ్ చేసుకోవాలో చెప్తున్నారు. ఇదైతే చాలా పొడుగ్ది అనమాట. ఆ పైకి స్లాబ్ పైకి అయితే ఎక్కడానికి చాలా ఈజీగా ఉంది. కింద ఏదైనా పెట్టుకో పెట్టుకోకపోతే జారిపోద్దేమో. ఇంకోటి ఏంటంటే నిచ్చెన ఎవరైనా ఎక్కేటప్పుడు ఇంకొక మనిషి అయితే కింద పట్టాలి, అంటే స్మూత్గా ఉండే ప్లేస్ అయితే జారిపోద్ది కదా. రెండు వైపులు పట్టమ్మా. ఎయిట్ స్టెప్స్ నిచ్చెన అయితే చాలా బాగుంది, మాకైతే బాగా యూజ్ అవుతుంది. ఇంకా లేట్ చేయకుండా మరి ఎందుకు, మీకు కూడా ఒకవేళ అవసరం ఉంటే ఇట్లాంటి ల్యాడర్ అయితే చేసుకుని ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నాను. ఈ వీడియో ఏమనిపించిందో తప్పకుండా కామెంట్ చేయండి. ఇట్లాంటి మరిన్ని వీడియోస్ కోసం మన మీ విద్యా వ్లాగ్స్ని సబ్స్క్రైబ్ చేసి కొంచెం సపోర్ట్ అయితే చేయండి. అక్కడ షేర్ నెట్ అనేది కొంచెం ఊడిపోయింది, నాన్నైతే క్లియర్ చేస్తున్నారు. చాలా బాగుంది నిచ్చెన, చాలా స్ట్రాంగ్గా మంచిగా ఉపయోగపడుతుంది.
ఈ చివరికి.
చాలా బాగా యూజ్ అవుతుంది నిచ్చెన అయితే. ఇంకా మా విలేజ్లో ఎలా అంటే ఎవరికి అవసరం ఉన్నా వచ్చి తీసుకుని వెళ్తారు, వారి అవసరానికి యూజ్ చేసి మళ్ళీ నిచ్చెన ఎవరిదైతే వాళ్ళది వాళ్ళకి ఇచ్చేయడానికి వస్తారనమాట. ఎయిట్ స్టెప్స్ ఇదిగోండి కింద నుంచి మీద వరకు కనిపించట్లేదు.
పెద్ద బొక్క పర్వాలేదు, తిరిగిపోయింది.